గుంటూరులోని పలు బంగారం దుకాణాల్లో Bureau of Indian Standards B I S అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. హాల్ మార్క్ లేకుండా నగలు విక్రయిస్తున్న దుకాణాల దుకాణాలను అధికారులు గుర్తించారు. ఆభరణాల నాణ్యతను పరిశీలించారు.
లేజర్ మిషన్ ద్వారా ఈ సెవెన్ ఫిఫ్టీ ఇక్కడ వస్తుంది, ఎయిటీన్ క్యారెట్ అని వస్తుంది. సో ఈ దీంతో పాటుగా పక్క మిస్యూజ్ ఆఫ్ హాల్ మార్క్ అనేది జరుగుతుంది జ్యువెలర్ షాప్లో అనేది తెలిసింది. ఫస్ట్ ఇక్కడ one point two eight six grams of gold మాకు దొరికింది. ఇక్కడ ఇక్కడ మార్కింగ్ అనేది duplicate hall mark duplicate marking ఉన్నాయి. Twenty two carat, nine one six. So they are having small room అక్కడ, అందులో లేజర్ మార్కింగ్ మిషన్ అనేది కూడా ఉంది. సో సంబంధిత పోలీస్ స్టేషన్లో మేము ఇన్ఫార్మ్ చేసి మళ్ళీ తెచ్చుకున్నాము. వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు. కస్టమర్స్ అనేది సిటిజన్స్కి నేను రిక్వెస్ట్ ఒకటే చేస్తున్నాను, H U I D marking compulsory six digit ఉంటుంది. ఎంఎల్ సెవెన్ విజెడ్పి అనే కోడ్ సిక్స్ డిజిట్ కోడ్ అని మీద కొడితే తెలుస్తుంది ఆర్నమెంట్ లాంగ్ అంటే రింగా, లాంగ్ చైనా, స్మాల్ చైనా అనేది వాటెవర్ ఆర్టికల్ నేమ్ వస్తుంది. ఎప్పుడు హాల్ మార్కింగ్ అయింది, డేట్ ఆఫ్ హాల్ మార్కింగ్ అని వస్తుంది.